రామోజీరావు అస్తమయం పట్ల రాష్ట్ర మంత్రులు, రాజకీయ ప్రముఖులు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఫిల్మ్ సిటీలో ఆయన భౌతిక కాయానికి నివాళి అర్పించి అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. రామోజీ చేసిన సామాజిక కృషి, ఆయన సేవలను వారు కొనియాడారు.
అక్షరయోధుడి మరణం పట్ల రాజకీయ, సినీ ప్రముఖులతో పాటు తెలుగు రాష్ట్రాల ప్రజానీకం విచారం వ్యక్తం చేసింది. రామోజీ ఫిల్మ్ సిటీలో సందర్శనార్థం ఉంచిన రామోజీ పార్థివ దేహానికి పలువురు ప్రముఖులు నివాళి అర్పించారు. శాసన సభాపతి గడ్డం ప్రసాద్, మండలి chairman Gutha Sukhender Reddy, deputy C M Bhatti Vikramarka, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల, పొంగులేటి, పొన్నం, ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డితో పాటు రాజకీయ ప్రముఖులు నివాళి అర్పించారు. రామోజీరావు కృషిని ఈ సందర్భంగా కొనియాడిన నేతలు ఆయనతో తమకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు.
చిన్న స్థాయి నుంచి కష్టపడి ఇవాళ ప్రపంచంలో ఒక పెద్ద వ్యాపారవేత్తగా, సామాజికవేత్తగా, మరి ఆర్థికవేత్తగా వారు పేరు గాంచినారు. కాబట్టి మరి అదే మార్గంలో వాళ్ళ కుటుంబం నడవాలని చెప్పేసి కోరుకుంటూ.
ఈ దేశంలో ఉన్నటువంటి యువతకు ఒక స్ఫూర్తిగా, కష్టపడితే సాధించలేనిది ఏది లేదని రుజువు చేసినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తిగా, పత్రికా రంగంలో వారు తెచ్చినటువంటి ఎన్నో వినూతనమైనటువంటి ఒరవడులు కావచ్చు, వారు వ్యాపార రంగంలో సాధించినటువంటి ప్రగతి కావచ్చు, కష్టపడితే ఏ స్థానానికైనా చేర్చుకోవచ్చు అనేటువంటి చేసి నిరూపించినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తిగా రామోజీరావు గారి యొక్క జీవితం నడిచింది.
రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి ఒక గౌరవ పురస్కారంతో ప్రభుత్వ అధికారిక లాంఛనాలతో వారి అంత్యక్రియలు చేయాలని చెప్పి కూడా ప్రభుత్వ పరంగా నిర్ణయం చేయటం జరిగింది. వారి చివరి మజిలీని ఒక గౌరవ సూచకంగా రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
He is a legend in his lifetime. His contribution to Telugu media, Telugu movies, Telugu politics, Telugu public life can never be forgotten. He is one of the greatest media personalities India has seen in many decades.
ప్రపంచమే గౌరవించే విధంగా ఒక దిక్సూచిలా ఏర్పాటు చేసిన మహానుభావుడు మన మధ్య లేకపోవటం వారి కుటుంబానికే కాకుండా యావత్ ఈ దేశానికి తీరని లోటు.
శ్రమ పడితే ఎంత ఎత్తుకైనా ఎదగొచ్చు అనడానికి రామోజీరావు గారు నిదర్శనం. ఇంత ఉన్నత శిఖరాలకు ఎదిగినటువంటి వ్యక్తి అందరికీ ఆదర్శనీయుడు. వారి మరణం పట్ల తీవ్ర సంతాపాన్ని, వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన కూడా వారి యొక్క అంత్యక్రియల్ని అధికారికంగా నిర్వహించాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికే ఆదేశించినారు.
ఆయన ప్రారంభించినటువంటి ప్రతి రంగంలో కూడా అత్యున్నత స్థానాలకి, అత్యున్నత శిఖరాలకి నీతివంతమైనటువంటి నిబద్ధతతో కూడుకున్నటువంటి ఆయన యొక్క నడవడిక ఈనాడు తెలుగు జాతికి మార్గదర్శకంగా ఉంటుందని, అదేవిధంగా తెలుగు జాతి కోల్పోయినటువంటి ఒక రత్నం, జాతి గౌరవాన్ని నిలిపినటువంటి వ్యక్తి ఈనాడు మన ముందు మధ్యలో లేకపోవటం బాధాకరం.
రామోజీరావు పార్థివదేహానికి హర్యానా గవర్నర్ దత్తాత్రేయ, కాంగ్రెస్ సీనియర్ నేతలు జానారెడ్డి, మండవ వెంకటేశ్వరరావుతో పాటు పలువురు నివాళి అర్పించారు. రామోజీ చేపట్టిన కార్యక్రమాలు భవిష్యత్తు తరాలకు ఆదర్శమని జానారెడ్డి, మండవ పేర్కొన్నారు. తెలుగు పత్రికా రంగానికి కొత్త ఒరవడి నేర్పిన ఘనత రామోజీరావుదేనని హర్యానా గవర్నర్ దత్తాత్రేయ తెలిపారు.
ప్రచార ప్రసార మాధ్యమంలో కూడా కొత్త ఒరవడి సృష్టించి కొత్త రకమైనటువంటి నూతనాన్ని ఇచ్చినటువంటి మహానుభావుడు రామోజీరావు గారు. కేవలం తెలుగు ప్రజలు, తెలుగు రాష్ట్రాలకే కాదు, దేశానికి కూడా చాలా తీరని లోటని వారి కుటుంబ సభ్యులు, భగవంతుడు వాళ్ళకు శక్తినివ్వాలని నేను ప్రార్థిస్తూ వారి ఆత్మశాంతి కలవాలని కోరుతున్నాను.
వారు దేశంలో ప్రముఖ పాత్రికేయుడే కాకుండా పెద్ద వ్యాపారవేత్తనే కాదు, అంతర్జాతీయంగా కీర్తి గడించే విధంగా ఆయన ఈ ఫిల్మ్ సిటీని నిర్మాణం చేసి అంతర్జాతీయంగానే దీనికి హైదరాబాద్కు ఒక, అంతేకాకుండా ఆయన సేవలు భాష, సంస్కృతి, తెలుగు యొక్క ప్రత్యేకతను గురించి చెప్పడానికి ఆయన పత్రికల్లో అనేక వ్యాసాలు, ఇంతకంటే ముఖ్యంగా స్ఫూర్తిని పొంది మనం ముందుకు సాగుతాం. ఆయన నిర్వహించినటువంటి ఈ సేవలను చిరస్మరణీయంగా వెళ్తాం.
ఒక మూల స్తంభం రామోజీరావు గారు. ఒక పత్రికా రంగానికే కాదు, ఆయన ఎమర్జెన్సీ రోజుల్లో తీసుకున్నటువంటి ప్రతి చర్య ఈ రోజు కూడా మా కళ్ల ముందు కనపడేది. అంత ఉన్నటువంటి ఆయన ధైర్య సాహసాలు ఆ రోజే కాదు, ఈ రోజు వరకు కూడా ఎన్ని ఆటుపోట్లు వచ్చినా ఎదుర్కొని నిలబడ్డటువంటి మహనీయుడు. పత్రికా రంగంలో చిరస్థాయిగా ఎన్నో మౌలికమైన ఆయనకి వచ్చినటువంటి పద్మ విభూషణే కాదు, ఉన్నతమైనటువంటి బిరుదులే కాదు, అటువంటి ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలని తీసుకెళ్తారని ఆశిస్తూ.
తెరాస రాష్ట్ర నాయకత్వం రామోజీకి ఘన నివాళి అర్పించింది. పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, మాజీ మంత్రులు హరీష్ రావు, తలసాని, పువ్వాడ, జగదీష్ రెడ్డి, సుధీర్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, మంచిరెడ్డి కిషన్ రెడ్డితో పాటు ముఖ్య నేతలంతా రామోజీరావు భౌతిక కాయంపై పుష్పగుచ్చాలుంచి నివాళి అర్పించారు.
తెలుగు అభిమానించే ప్రతి ఒక్క సోదరుడికి సోదరికి ఈ రోజు జరిగిన నష్టం సామాన్యమైంది కాదు. ఎందుకంటే తెలుగు పత్రికా రంగంలో, తెలుగు ప్రసార మాధ్యమాల్లో ఒక విప్లవాత్మకమైన మార్పుకు బీజం వేసిన మహానుభావుడు గౌరవనీయులు శ్రీ చెరుకూరి రామోజీరావు గారు. ఆయన ఈనాడు అనే పత్రిక స్థాపించిన తర్వాత ETV ద్వారా మళ్ళీ ప్రసార మాధ్యమాల్లో, ఎలక్ట్రానిక్ మీడియా యుగంలో కూడా తనదైన ముద్ర, విలువలతో కూడిన జర్నలిజానికి గుర్తింపుగా, గుర్తుగా రామోజీరావు గారు చిరకాలం నిలిచిపోతారు.
అక్షరానికి కూడా ఒక సామాజిక బాధ్యత ఉందని మరి సమాజానికి చాటి చెప్పి నిరూపించినటువంటి వ్యక్తి రామోజీరావు గారు. అంటే పేద ప్రజల గొంతుకగా తన పత్రికను నిలుపుతూ మరి ఎంతో మంది పేదల పక్షాన నిలబడ్డటువంటి మహనీయుడు.
జననం మరణం అనేది సర్వసాధారణమైనప్పటికీ కొంతమంది వ్యక్తులు చరిత్రలో మిగిలిపోతారు. అందులో రామోజీరావు గారు మొదటి వారుగా మిగులుతారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
స్వయం కృషితో మహాశక్తిగా ఎదిగి ఎవ్వరికీ తలవంచని మేరు పర్వతం లాంటి రామోజీరావు ఇవాళ నేల కొరగడం తీవ్రంగా బాధిస్తోందని మెగాస్టార్ చిరంజీవి విచారం వ్యక్తం చేశారు. రామోజీరావు అంటే వ్యక్తి కాదు, ఓ వ్యవస్థ అని చెప్పారు. అలాంటి మహోన్నతమైన వ్యక్తి మన మధ్య లేకపోవడం తెలుగు రాష్ట్రాలకే కాక దేశానికే తీరని లోటన్నారు. అనేకసార్లు రామోజీరావు సలహాలు తీసుకున్నారని చిరంజీవి గుర్తు చేశారు. సమాజానికి ఏం చేయాలని నిరంతరం తపన పడేవారని అన్నారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని ఆకాంక్షించిన చిరంజీవి రామోజీరావు కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు.
రామోజీరావు గారు నాకు ఎప్పుడు ఒక వ్యక్తిగా అనిపించరు, కనిపించరు. ఆయన ఒక వ్యవస్థగా, ఒక సంస్థగా, ఒక చరిత్రగా నాకు అనిపిస్తుంటారు. ఆయన స్వయం కృషితో ఒక మహాశక్తిగా ఎదిగినటువంటి మేరు పర్వతం. మాలాంటి వాళ్ళు ఇంటి పెద్దని, మా సినిమాకు సంబంధించిన పెద్దని కోల్పోయామని. ఆయనకి నాకు వ్యక్తిగతంగా చాలా మంచి సంబంధాలు ఉన్నాయి. నిరంతరం ఈ సొసైటీ గురించి తన నిబద్ధతలో ఆశయాలు నెరవేర్చుకోవడం కోసం ఆయన చేసే ప్రయత్నాలు అవి అంత ఇంత కాదు. ఇట్లా ఈ రోజున ఆయన లేరు మనకు అన్నది ఒక తీరని లోటు. ఇది ఆయనకి, ఆయన కుటుంబానికే కాదు, యావత్ తెలుగు జాతికే ఒక పెద్దని కోల్పోయారు, ఒక గొప్ప వ్యక్తిని కోల్పోయారు, ఒక మహాశక్తిని కోల్పోయాం మనందరం.
దానికి అత్యంత ప్రాచుర్యం కల్పించిన వ్యక్తి. అంతేకాకుండా మేము విజయవాడలో కృష్ణా జిల్లా రచయిత సంఘం తరపున ప్రపంచ రచయితల మహాసభ నిర్వహించి వారిని ఆహ్వానిస్తే వారు స్వయంగా రావటమే కాకుండా విజయవాడలో తుమ్మలపల్లి వారి కళాక్షేత్రం ముందు మేము నెలకొల్పిన తెలుగు తల్లి విగ్రహాన్ని వారు నారాయణ రెడ్డి గారు కలిసి ఆవిష్కరించడం జరిగింది. ఇవాళ ఆయన ఎప్పుడు కూడా ఒకటే బాధపడుతూ ఉండేవారు, నా జీవిత కాలంలో ఇవాళ తెలుగు భాష ఇన్ని అవరోధాలని ఎదుర్కొంటూ మృత భాషగా మారే పరిస్థితి ఉందని చెప్పని చెప్పించుకునే స్థితి రావటం చాలా బాధాకరమైన విషయం. తెలుగు భాషను మనం పరిరక్షించుకోవాలి, తెలుగు జాతి ఔన్నత్యాన్ని పెంచుకోవాలి, దానికోసం నిరంతరం కృషి చేయాలని చెప్పని చెప్పి చెబుతూ ఉండేవారు. ప్రత్యేకించి ఇవాళ తెలుగుకి ఒక వెలుగిచ్చిన మహనీయుడు రామోజీరావు గారు. ప్రత్యేకించి ఈనాడు పత్రిక ద్వారా ఆంగ్ల పదాలకి సమానార్థమైన తెలుగు పదాలను సృష్టించి ఎక్కడ కూడా ఆంగ్ల పదాలని వాడకుండా, ఉదాహరణకి మనం వాల్ పోస్ట్ అంటాం, దానికి గోడ పత్రిక అని చెప్పి వారు తెలుగు అనువాదాన్ని ప్రాచుర్యం తెచ్చారు. అలాగే కాంట్రాక్టర్లను ఉపయోగిస్తారు, కానీ గుత్తేదారులన్న పదాన్ని సృష్టించారు. అట్లా అనేక పదాలను సృష్టించి వ్యాప్తి తెచ్చిన మహనీయుడు రామోజీరావు గారు. అంతేకాకుండా తెలుగు భాష యొక్క పరిరక్షణ కోసం ఆయన ప్రత్యేకించి తెలుగు వెలుగు అని చెప్పే ఒక మాసపత్రికను కూడా నడిపించారు. అది కేవలం తెలుగుకి అంకితమైన పత్రిక అది. దాంతోపాటు సాహిత్యపరంగా కూడా ఆయన చేసిన మహోన్నతమైన దేనంటే విప్లవ ద్వారా ప్రపంచ సాహిత్యంలోని అద్భుతమైన కథలను కానివ్వండి, వాటన్నిటిని కూడా తెలుగులోకి అనువదింపజేసి అనువాద ప్రక్రియను కూడా ప్రోత్సహించిన వారు రామోజీరావు గారు. అలాగే ఈనాడు జర్నలిజం పాఠశాల ద్వారా ఎన్నో వేల మంది విలేకరులకు శిక్షణ ఇవ్వటం కాకుండా పరిపూర్ణంగా తెలుగుని వాడుక భాషగా ఏ విధంగా రాయాలని చెప్పి నేర్పించిన వ్యక్తి రామోజీరావు గారు. అంతేకాకుండా ఒక మహా నిఘంటు నిర్మాణం జరగాలని చెప్పి ఆయన వాంఛించారు. దానికోసం ఎంతోమంది పండితుల్ని ఆయన ఉపయోగించుకోవటం జరిగింది. దాన్ని కూడా రూపానికి తీసుకురావటం కూడా జరిగింది. అంటే ఆ రకంగా భాషకి కోసం ఇంతగా పరితపించిన వ్యక్తి మరొకరు లేరని చెప్పటం అతిశయోక్తి కాదు. తెలుగు భాష కోసం ఎవరు కృషి చేసినా కూడా వాళ్ళందరినీ కూడా ఆయన ప్రోత్సహించాడు. అదేవిధంగా నన్ను కూడా ఆయన ప్రోత్సహించడం జరిగింది. ఆ రోజున మేము ప్రాచీన భాష కోసం ఉద్యమం నడిపినప్పుడు వెన్నుదన్నుగా నిలిచి దానికి ఒక ప్రాచుర్యం తెచ్చిన వ్యక్తి రామోజీరావు గారు. అలాగే ఏదైనా ప్రజా సమస్యల మీద కూడా ఆయన, ఉదాహరణకు మీరు సారా ఉద్యమం, అది ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో పుడితే ఆ సారా ఉద్యమానికి విశేషమైన ప్రాచుర్యం కల్పించి చివరికి ఆనాటి ప్రభుత్వం సారాన్ని నిషేధించే స్థితికి తీసుకొచ్చిన వ్యక్తి కూడా రామోజీరావు గారు. అలాగే శ్రమదానం, ఈనాడు ద్వారా శ్రమదానం కార్యక్రమాన్ని ప్రోత్సహించి ఒక సమాజ సేవా అభిలాషని ప్రజల్లో కలిగించిన వ్యక్తి కూడా రామోజీరావు గారు. అన్నిటికంటే అవనిగడ్డ నియోజకవర్గం తరపున మేము ఆయనకి కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో దివిసీమ ఉప్పెన వచ్చినప్పుడు అప్పుడే దానికి కొద్ది రోజు కాలం ముందే ఈనాడు ప్రారంభమైంది. ఈ దివిసీమ దీనగాథల్ని ఆయన ఈనాడులో మొదటి పేజీలో ప్రచురించి ఈనాడు సహాయనిధి ద్వారా దాదాపు మూడున్నర లక్షల రూపాయలు ఆయన ఆ రోజుల్లో విరాళాలు సేకరించి రామకృష్ణ మిషన్ ద్వారా ఇవాళ అవనిగడ్డ నియోజకవర్గం కోడూరు మండలంలో పాలకాయ తెప్ప అనే గ్రామాన్ని, అలాగే కృష్ణాపురం అనే ఒక దళితవాడిని వాళ్ళకు పూర్తిగా వాళ్ళందరూ కూడా ఇల్లు నిర్మించి పెట్టారు. ఇక దివిసీమ తర్వాత కూడా అనేక భూకంపాలు వచ్చినప్పుడు ఆయన సహాయపడ్డాడు, వరదలు వచ్చినప్పుడు సహాయపడ్డాడు. ఏ ప్రకృతి వైపరీత్యం వచ్చినా కూడా మేము ఉన్నామంటని చెప్తూ ఎవరైతే ఆర్తజనులు ఉన్నారో వారు కన్నీళ్లు తుడిచిన వ్యక్తి, వాళ్ళకి సకల సౌకర్యాలు కల్పించడానికి ప్రయత్నం చేసిన వ్యక్తి రామోజీరావు గారు.
అలాగే వాళ్ళ పాడతా తీగ ద్వారా ఎన్ని వేల మంది పిల్లల్ని వాళ్ళ వెలికి తీసుకొచ్చారో చెప్పడానికి వీల్లేదు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారిని దానికి ఆయన నియమించి ఇవాళ తెలుగు పాటకి ఒక పట్టాభిషేకం చేసిన మహోన్నత వ్యక్తి రామోజీరావు గారు. ఇంకా ఈ రకంగా చెప్పాలంటే ఆయన గురించి ఎంతైనా చెప్పచ్చు. కానీ ఒకటి ఇవాళ మనం గమనించాల్సింది, తెలుగు భాషను పరిరక్షించుకోవటానికి ప్రతి ఒక్కరూ కృషి చేయటమే రామోజీరావు గారికి అర్పించే నివాళని చెప్పి నేను భావిస్తున్నాను. ఆయన కోరిక అదే. ఆ కోరిక నెరవేర్చడం తెలుగు జాతి యొక్క ప్రథమ కర్తవ్యం అని చెప్పి మాత్రం ఈ సందర్భం మనం చేస్తూ, తెలుగు జాతికి ఏ సవాలు ఎదురైనా ఆ సవాళ్ళని ధీటుగా ఎదుర్కొనే విధంగా తెలుగు ప్రజల్ని తీర్చిదిద్దిన వ్యక్తి రామోజీరావు గారు. ఏ ప్రభుత్వం అయినా సరే నియంతృత్వ పోకడలతో పోయినప్పుడు ధైర్యంగా ఎదిరించి ప్రజాస్వామ్య విలువల్ని పరిరక్షించిన వ్యక్తి రామోజీరావు గారు. ఆయన యొక్క మీద ఎన్నో విమర్శలు వచ్చాయి, ఆయన మీద ఎన్నో ఇబ్బందులు గురి చేయడానికి ప్రయత్నం చేశారు. కానీ ఎప్పుడు కూడా తాను ఏ సిద్ధాంతాన్ని నమ్మాడో ఆ సిద్ధాంతం నుంచి ఆయన వైదొలగల. అది మాత్రం మనం గమనించాల్సిన విషయం. ఎక్కడ కూడా రాజీ పడిన మనస్తత్వం, తాను ఏదైతే అనుకున్నాడో ప్రజా శ్రేయస్సు కోసం ఈ ఈ నిర్ణయం సరైందని చెప్పి భావిస్తే ఎన్ని ఒత్తిడులు వచ్చినా కూడా ఏ ఒత్తిడికి కూడా లొంగని మహానుభావుడు రామోజీరావు గారు. నిజంగా తెలుగు జాతి ఈ రోజున గర్వంగా చెప్పుకునే వ్యక్తి వాళ్ళు మన మధ్య భౌతికంగా లేకుండా పోయారు. కానీ ఒకటి మాత్రం నిజం, తెలుగు జాతి ఉన్నంతకాలం నిలిచి ఉండే వ్యక్తి రామోజీరావు గారు. ప్రజల హృదయాలనే కాదు, చరిత్రలో కూడా నిలుస్తారు. ఒక పత్రికా రంగం తీసుకున్నా, ఒక సినిమా రంగం తీసుకున్నా, వ్యాపార రంగం తీసుకున్నా, ఏ రంగం తీసుకున్నా కూడా ఆ రంగంలో అద్వితీయమైన చరిత్రని సృష్టించుకున్న మహానుభావుడు రామోజీరావు. వారికి వారు ఈ రోజున మన భౌతికంగా లేకపోయినా వారు ఎప్పుడు కూడా మనతో పాటు ఉంటారని చెప్పి వారి ఆలోచనల్ని మనం ముందుకు తీసుకెళ్తూ తెలుగు జాతి ప్రాభవాన్ని నిలుపుకోవటం ప్రయత్నం చేయటమే మనందరి ఇక్కడ కర్తవ్యం చెప్పి నేను భావిస్తూ, వారికి ఆత్మశాంతి కలగాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకి నా ప్రగాఢమైన సానుభూతి తెలియజేసుకుంటున్నాను.
రామోజీరావు మృతి పట్ల పలువురు సినీ ప్రముఖులు సామాజిక మాధ్యమం ఎక్స్ ద్వారా నివాళులర్పించారు. రామోజీరావు మరణ వార్త ఎంతగానో బాధించిందని సినీ నటుడు బాలకృష్ణ ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన తెలుగు పత్రికా రంగంలో మకుటం లేని మహారాజు అని బాలకృష్ణ ట్వీట్ చేశారు. తెలుగు నుడికారానికి ఒక కొత్త కళను తెచ్చారని, జర్నలిజానికి కొత్త సొబగును దిద్దారని తెలిపారు. మీడియా సామ్రాజ్యాధినేత రామోజీరావు లేని లోటు ఎప్పటికీ పూడ్చలేనిదని జూనియర్ ఎన్టీఆర్ ట్వీట్ చేశారు. నిన్ను చూడాలనే సినిమాతో తెలుగు సినిమా పరిశ్రమకి పరిచయం చేసినప్పటి జ్ఞాపకాలు ఎప్పటికీ మరువలేనివని తెలిపారు.
సినిమాపై రామోజీరావుకున్న అభిరుచికి రామోజీ ఫిల్మ్ సిటీ నిదర్శనమని మహేష్ బాబు పేర్కొన్నారు. రామోజీరావు కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. రామోజీరావు జర్నలిజం రంగం దశ దిశను మార్చారని రవితేజ ట్వీట్ చేశారు. మీడియా, సినిమా, ఇతర రంగాలకు రామోజీరావు చేసిన సేవలు మరవలేనివని అల్లు అర్జున్ అన్నారు. తాను గౌరవించే స్ఫూర్తిదాయక వ్యక్తుల్లో రామోజీరావు ఒకరని పేర్కొన్నారు.